మీరే ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఒక్కొక్కరు అందరు ఎత్తే వదలరు.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు దివంగతులైనారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కథలాపూర్ మండల కేంద్రం లోపల పెద్దలు గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న సారథ్యం లోపల వారికి, మన్మోహన్ సింగ్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఈ భారతదేశానికి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పుడు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి హయాం లోపల ఆర్థిక శాఖ మంత్రిగా, అదేవిధంగా యూపీఏ కాలం లోపల రెండు సార్లు భారతదేశ ప్రధానిగా చేసి ఈ యొక్క దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి మంచి స్థాయిలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప రాజనీతిజ్ఞుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ అని చెప్పక తప్పదు. ఈనాడు యొక్క భారతదేశం ఇంత సువిశాలంగా, సంతోషంగా, ఆర్థిక వ్యవస్థ చాలా బాగుందంటే దానికి ఆద్యుడు, ఆరాధ్యుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ అని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వానికి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం, ఒక విన్నపం చేస్తున్నాం. వారికి భారత మాజీ ప్రధాని వారికి భారతరత్న అవార్డు ప్రకటించాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
పెద్దలు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో నిన్నటి రోజున పెద్దలు దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించినందున కథలాపూర్ మండల కేంద్రంలో ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఏదైతే మన్మోహన్ సింగ్ గారు దేశానికి ఎన్నో సేవలు అందించారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసి ఆర్థిక సంక్షోభం నుంచి కాంగ్రెస్ పార్టీకి కానీ దేశానికి కానీ ఎన్నో సేవలు అందించారు. అలాగే ఇంత మంచి పేరున్న వ్యక్తి, దేశంలో ఒక లీడర్గా ఉండి ఇంత మంచి పేరున్న వ్యక్తి మన్మోహన్ సింగ్ గారని అందరూ చెప్పుకుంటున్నారు. కాబట్టి ఆ యొక్క ఏదైతే మన్మోహన్ సింగ్
ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో నిన్న మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మరణించడం వల్ల వారికి నివాళులు అర్పించడానికి వారు ప్రత్యేక చొరవ చూపి ఇంత పెద్ద ఎత్తున నివాళులు అర్పించడం జరిగింది. అట్లనే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు మన్మోహన్ సింగ్ గారి మరణం.
వారి మరణం కాంగ్రెస్ పార్టీకే కాకుండా భారతదేశ ప్రజలకందరికీ కూడా తీరని లోటుగానే భావించాలి. ఎందుకంటే గతంలో కానీ అంతకుముందు కానీ ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ప్రధానిగా 2 టర్ములు చేసి భారతదేశాన్ని ఒక ఆర్థికంగా ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి. ఇది భారతదేశ ప్రజలందరికీ కూడా ఒక లోటుగానే మనం భావించాలని.
మాజీ ప్రధాని పెద్దలు మన్మోహన్ సింగ్ గారి అకాల మరణం తీవ్రంగా భారతదేశ ప్రజల మనసును బాధేసే విధంగా, కలిచివేసే విధంగా వారి మరణం ఒక తీరని లోటుగా అనేక మంది భక్తులు వారి మరణాన్ని జీర్ణించుకోలేక బాధపడుతూ బాధ హృదయాలతో వారి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. మన్మోహన్ సింగ్ గారు స్వతహాగా రాజకీయవేత్త కాకున్నప్పటికీ ఒక ఆర్థికవేత్తగా మరి దేశంలో బ్యూరోక్రసీ రంగంలో ఉంటూ ప్రణాళిక రంగంలో దేశాన్ని ప్రపంచ దేశంలో పోటీ పడుతూ ముందుకు తీసుకుపోయేటువంటి విధంగా అనేక సూచనలు సలహా ఇస్తున్నటువంటి అంశాన్ని గమనించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు స్వతహాగా ఆర్థిక తత్వవేత్తగా ఉన్నటువంటి మరి పివి నరసింహరావు వారిలో ఉన్నటువంటి గుణగుణాలను గుర్తించి శ్రీ సోనియా గాంధీ ద్వారా వారికి ఆర్థిక శాఖ మాత్యులుగా ఇచ్చి అనేకమైనటువంటి విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి ఆద్యుడిగా పివి నరసింహరావు గారి హయాంలో, ఆ తదుపరి బాగా గుర్తు 2004 నుంచి 2014 2 మార్లు భారతదేశ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధంగా ఇచ్చినప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి ప్రధాన పదవి చేపట్టే అవకాశాలు ఉన్నప్పటికీ ప్రపంచంలో ఈ దేశాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకుపోవడం కోసం ఆర్థిక శాఖ మాత్యులుగా చక్కగా పరిపాలనను అనుభవించినటువంటి, పరిపాలన అందిస్తున్నటువంటి మరి మన్మోహన్ సింగ్ గారిని గుర్తించి వారికి ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించే అవకాశం ఇచ్చిన క్రమంలో అనేక దేశాలలో మన దేశాన్ని అగ్రగామి దేశంగా తీసుకుపోవడంలో వారు కృతజ్ఞతలైనరు. అనేక అనేక చక్కటి సేవా మార్గంతో పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్ని అమలు చేసినటువంటి మరి ఘనుడుగా మనం ఈరోజు పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ మంత్రిగా, యూపీఏ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని మన్మోహన్ సింగ్ గారు మరి అనేక కార్యక్రమాల్ని రూపకల్పన చేసి ముందుకు తీసుకువెళ్ళిన వారు అకాల మరణం నిన్నటి రోజు చెందడం మరి మన ప్రభుత్వం వారికి మరణానికి ఈరోజు సెలవుగా మన రాష్ట్రంలో ప్రకటన చేసడంతో పాటు 7 రోజులు సంతాప దినాలుగా ప్రకటింపజేసేటువంటి కార్యక్రమం, అంటే వారు చేసిన సేవలు గుర్తించుకునే విధంగా మరి కార్యక్రమాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం కూడా తీసుకుంటూ వారికి వారి యొక్క పార్థివ దేహానికి కూడా మరి ప్రముఖులందరూ కూడా నివాళులు అర్పిస్తున్న క్రమంలో ఇక్కడ కథలాపూర్ జగిత్యాల జిల్లాలో వేరే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రాంతంలో ప్రజల పక్షాన వారికి పూలమాలతో ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు చేసిన సేవను గుర్తు చేసుకుంటూ బాగా గుర్తు ఈజీఎస్ను ఈరోజు ప్రవేశపెట్టింది మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చిన సూచన సలహాలతో వాటిలో ఆలోచనతోటి అదే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్టే కానీ అనేక అనేక చట్టాలను కూడా తయారు చేసినటువంటి వారు 5 సార్లు రాజ్యసభ సభ్యులుగా 91 నుంచి వారి ఎంపిక కావడం, మరి వారి ఆలోచన విధానం మరి మన అందరికీ కూడా భవిష్యత్తులో కూడా తీసుకొని ముందుకు పోయే విధంగా ఉండాలని చెప్పని మరి మన్మోహన్ సింగ్ గారికి నేను ఈ సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆత్మ శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు కూడా ఈ ప్రాంత ప్రజల పక్షాన, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ భగవంతుని వేడుకుంటున్నా, ప్రార్థిస్తున్నా వారి ఆత్మ ఏ లోకంలో ఉన్నా శాంతించాలి, వారి ఆలోచన విధానం తీసుకొని మనందరూ కూడా ముందుకు సాగాలి ప్రాంతంలో చెప్పని నేను ప్రజలందరూ కూడా నా వైపు నుంచి పిలుపునిస్తూ మన్మోహన్ సింగ్ గారికి వారి యొక్క అకాల మరణానికి చింతిస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
అది మీరే ఏరియా. ఒక్కొక్కరు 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 ఏరియా. అందరు ఎత్తే వదలరు.
భారతదేశ మాజీ ప్రధాని పెద్దలు మన్మోహన్ సింగ్ గారి అకాల మరణం తీవ్రంగా భారతదేశ ప్రజల మనసును బాధేసే విధంగా, కలిచివేసే విధంగా వారి మరణం ఒక తీరని లోటుగా అనేక మంది వక్తలు వారి మరణాన్ని జీర్ణించుకోలేక బాధపడుతూ బాధ హృదయాలతో వారి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. మన్మోహన్ సింగ్ గారు స్వతహాగా రాజకీయవేత్త కాకున్నప్పటికీ ఒక ఆర్థికవేత్తగా మరి దేశంలో బ్యూరోక్రసీ రంగంలో ఉంటూ ప్రణాళిక రంగంలో దేశాన్ని ప్రపంచ దేశంలో పోటీ పడుతూ ముందుకు తీసుకుపోయేటువంటి విధంగా అనేక సూచనలు సలహా ఇస్తున్నటువంటి అంశాన్ని గమనించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు స్వతహాగా ఆర్థిక తత్వవేత్తగా ఉన్నటువంటి మరి పివి నరసింహరావు వారిలో ఉన్నటువంటి గుణగుణాలను గుర్తించి శ్రీ సోనియా గాంధీ ద్వారా వారికి ఆర్థిక శాఖ మాత్యులుగా ఇచ్చి అనేకమైనటువంటి విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి ఆద్యుడిగా పివి నరసింహరావు గారి హయాంలో, ఆ తదుపరి బాగా గుర్తు 2004 నుంచి 2014 రెండు మార్లు భారతదేశ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం, ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధంగా ఇచ్చినప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి ప్రధాని పదవి చేపట్టే అవకాశాలు ఉన్నప్పటికీ ప్రపంచంలో ఈ దేశాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకుపోవడం కోసం ఆర్థిక శాఖ మాత్యులుగా చక్కగా పరిపాలనను అనుభవించినటువంటి, పరిపాలన అందిస్తున్నటువంటి మరి మన్మోహన్ సింగ్ గారిని గుర్తించి వారికి ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించే అవకాశం ఇచ్చిన క్రమంలో అనేక దేశాలలో మన దేశాన్ని అగ్రగామి దేశంగా తీసుకుపోవడంలో వారు కృతజ్ఞతలైనరు. అనేక అనేక చక్కటి సేవా మార్గంతో పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్ని అమలు చేసినటువంటి మరి ఘనుడుగా మనం ఈరోజు పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ మంత్రిగా, యూపీఏ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని మన్మోహన్ సింగ్ గారు మరి అనేక కార్యక్రమాల్ని రూపకల్పన చేసి ముందుకు తీసుకువెళ్ళిన వారు అకాల మరణం నిన్నటి రోజు చెందడం, మరి మన ప్రభుత్వం వారికి మరణానికి ఈరోజు సెలవుగా మన రాష్ట్రంలో ప్రకటన చేసడంతో పాటు 7 రోజులు సంతాప దినాలుగా ప్రకటింపజేసేటువంటి కార్యక్రమం, అంటే వారు చేసిన సేవలు గుర్తించుకునే విధంగా మరి కార్యక్రమాల్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం కూడా తీసుకుంది. వారికి వారి యొక్క పార్థివ దేహానికి కూడా మరి ప్రముఖులందరూ కూడా నివాళులర్పిస్తున్న క్రమంలో ఇక్కడ కథలాపూర్ జగిత్యాల జిల్లాలో వేములవాడ నియోజకవర్గంలో ప్రాంతంలో ప్రజల పక్షాన వారికి పూలమాలతో ఘనంగా నివాళులర్పిస్తూ వారు చేసిన సేవను గుర్తు చేసుకుంటూ బాగా గుర్తు ఈజీఎస్ను ఈరోజు ప్రవేశపెట్టింది మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చిన సూచన సలహాలతో వాటిలో ఆలోచనతోటి, అదే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్టే కానీ అనేక అనేక చట్టాలను కూడా తయారు చేసినటువంటి వారు 5 సార్లు రాజ్యసభ సభ్యులుగా 91 నుంచి వారి ఎంపిక కావడం, మరి వారి ఆలోచన విధానం మరి మన అందరికీ కూడా భవిష్యత్తులో కూడా తీసుకొని ముందుకు పోయే విధంగా ఉండాలని చెప్పని మరి మన్మోహన్ సింగ్ గారికి నేను ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ వారి ఆత్మ శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు కూడా ఈ ప్రాంత ప్రజల పక్షాన, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ భగవంతుని వేడుకుంటున్నా, ప్రార్థిస్తున్నా, వారి ఆత్మ ఏ లోకంలో ఉన్నా శాంతించాలి, వారి ఆలోచన విధానం తీసుకొని మనందరూ కూడా ముందుకు సాగాలి ప్రాంతంలో చెప్పని నేను ప్రజలందరూ కూడా నా వైపు నుంచి పిలుపునిస్తూ మన్మోహన్ సింగ్ గారికి వారి యొక్క అకాల మరణానికి చింతిస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.